సహాయము చేసే దేవుడు, మేలును చేసే దేవుడు అంటున్నాడు. ఒకవేళ నువ్వు అవిధేయత కలిగి దేవుని మాటకు లోబడకుండా ఇష్టానుసారమైన జీవితము నువ్వు జీవించాలనుకుని అట్టి మార్గంలో గుండా నువ్వు వెళ్తూ ఉంటే నీకు దేవుడు సహాయము చేయలేడు. నిన్ను నీవు తగ్గించుకొని, నీ తప్పులను ఒప్పుకొని, నీ హృదయమును దేవునికి సమర్పించినప్పుడు ఆ కుమ్మరి అయిన యేసయ్య, ఆ పరమ తండ్రి అయిన దేవుడు నీ హృదయమును బాగు చేసి నిన్ను దీవెనకరంగా మార్చబోతుంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా ఎంతకాలం మనం సమయాన్ని వ్యర్థం చేయాలి? ఇంకా ఎంతకాలం దేవునికి దూరంగా ఉంటారు? ఇంకా ఎంతకాలం పాపంలోనే ఉంటారు? ఇంకా ఎంతకాలం అపవిత్రతలోనే జీవిస్తారు? దేవుడిచ్చిన సమయం, దేవుడిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. నా ప్రియ దేవుని బిడ్డలారా.